జీవన స్థితిగతులు మెరుగుపరచడానికి పనికొచ్చే విధంగా నిధులు కేటాయిస్తూ మేము ముందుకు పోతున్నాం. ఇదే అసలు సిసలు నిజమైనటువంటి ప్రజాస్వామ్య పరిపాలన.
భట్టి గారు 6 గ్యారంటీలు అన్నారు, 100 రోజుల్లో పూర్తి చేస్తా ఉన్నారు. 6 గ్యారంటీలో 14, 15 హామీలు ఉన్నాయి. వాటిలో 4, 5 మాత్రమే అమలవుతూ ఉన్నాయి. పైకేమో మొత్తం అమలు చేసామని చెప్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ జనాన్ని మోసం చేసినట్టు కాదా?
చాలా పొరపాటు చంద్రశేఖర్ గారు. మేము ఎప్పుడు కూడా ఇప్పటికే అన్నీ పూర్తి చేసామని కేసీఆర్లా చెప్పలే. మేము
చేస్తామని చెప్పారు కదా.
అన్నీ పూర్తి చేసామని చెప్పలే, చేస్తామని చెప్పాం, మొదలుపెట్టాం. ఎన్నికల కోడ్ వచ్చేంతవరకు ఎన్ని చేయగలిగామో 15 రోజులు కోటి చేసుకుంటూ వచ్చాం. ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత మిగతా వాటిని కూడా మొదలు పెడతాం, ఆపం. బహుశా వాళ్ళు ఏమైనా కలలు కంటున్నారేమో, వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి హామీల్ని గ్యారంటీలు అమలు చేయరేమో, మళ్ళీ మేము అధికారంలో రావచ్చు అని. నో, ఎట్టి పరిస్థితుల్లో అది సాధ్యం కానీ 100% అమలు చేస్తాం. మేము ఉదాహరణకి డబుల్ బెడ్రూమ్ ఏది ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎన్నికల ముందే లాంచ్ చేశాం. కోడ్ వచ్చింది, కోడ్ అయి పూర్తయిన తర్వాత వెంటనే నిధులు రిలీజ్ చేస్తాం. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో 3500 ఇళ్లకు తగ్గకుండా మొట్టమొదటిసారి స్టేజ్ 1లో రిలీజ్ చేయబోతా ఉన్నాం. అట్లాగే మిగతాయి కూడా అన్నిటికీ నిధులు రిలీజ్ చేసుకుంటూ ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మిగతా అంశాలు కూడా గ్యారెంటీలు అన్నింటినీ అమలు చేస్తాం.
ఇంకా మీరు ఆర్థిక మంత్రిగా కూడా ఉన్నారు కదా, మీ హామీలు 42 పేజీల అభయహస్తం మేనిఫెస్టో,
మేము ఇంకో అంశం కూడా చాలా స్పష్టంగా మీ ద్వారా చెప్తా ఉన్నాం. ఆనాటి గత ప్రభుత్వాలు ఏ పేదవాళ్ళకైతే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ద్వారా మిగులు భూములను దాదాపు 22 లక్షల ఎకరాలు పంచారు. ఆ పంచిన భూములన్నింటినీ కూడా ధరణి పేరు మీద గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా చోట్ల వెనక్కి తీసుకుంది. ఆ భూములన్నింటినీ కూడా తిరిగి వాళ్ళకి అప్పచెప్తామని చెప్పాం. తప్పనిసరిగా ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత అంశంగా ఉండబోతుంది. పేదలకు ఆనాడు పంచిన భూములన్నీ వాటిని వాళ్ళకు అప్పచెప్తాం, పట్టాలతో సహా ఇస్తాం.
మీరు అభయహస్తం పేరుతోటి 42 పేజీల మేనిఫెస్టో వేశారు కదా, మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆ మేనిఫెస్టో అమలుకు ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు అవుతుందో లెక్కేశారా?
ముందు ప్రజలకి ఎంత బాగా చేస్తే బాగుంటుందనే సంకల్ప బలం ఉండాలి. ముందు మేము ఇచ్చినటువంటి హామీల ద్వారా మా ఆలోచన విధానం ప్రజలకు ఏం మేలు జరుగుతుందో స్పష్టంగా చెప్పాం. వాటికి కావాల్సిన నిధుల్ని ఈ 5 సంవత్సరాలు సాధ్యమైనంత వరకు మేము ఏర్పాటు చేసుకుంటూ వాటన్నిటిని అమలు చేయడం కోసం ముందుకు తీసుకొని పోతాం. మా సంకల్పాన్ని అర్థం చేసుకోండి, మా కమిట్మెంట్ని అర్థం చేసుకోండి. అమలు చేయాలనే దాంట్లో ఒక్క అడుగు కూడా ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి వెళ్ళం.
భట్టి గారు, రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన సాగిస్తోంది. ఓవైపు అభివృద్ధితో పాటుగా సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాల్సి ఉంటుంది. సో ఖజానేమో లేదని చెప్తున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇంకా సరైన సమయంలో వేతనాలు రావట్లేదని ఆరోపణలు వస్తున్నాయి. సో కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు నిధులు ఇచ్చే పరిస్థితి లేదు. సో ఎట్లా వెళ్ళబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
Very right question you ask me.
I do agree with you. బాగా ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చాలా దురదృష్టం గత 10 ఏళ్లలో నెలలో మొదటి తారీఖు నాడు జీతం పొందలేకపోవటం వాళ్ళు నిజంగా దురదృష్టవంతులు. సకల జనుల సమ్మె పేరు మీద రాష్ట్రంలో ఉన్నటువంటి సకల ఉద్యోగస్తులు పాల్గొని తెలంగాణ కోసం కొట్లాడారు. పాపం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళకి జీతాలు రాలేదు, పెన్షన్ రాలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే దీని మీద దృష్టి సారించి ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇచ్చేటువంటి ప్రక్రియ మొదలుపెట్టాం. మీ చూడండి, మొదటి నెల, రెండో నెల మార్చి కల్లా వచ్చే వరకు ఫస్ట్ తారీఖు నాడే జీతాలు ఇచ్చాం. మీకు డేట్తో సహా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఉదాహరణకి 2002-23 ఏప్రిల్లో 11 ఏప్రిల్ నాడు ఇచ్చారు. 2023-24 12 ఏప్రిల్ నాడు ఇచ్చారు. మీరు ఒకసారి చూడండి, మార్చ్ అప్పటి నుంచి తీసుకుంటే డిసెంబర్ 2022-23లో 13వ తారీఖు ఇచ్చారు. 2022, 23, 24కి వచ్చేవరకు 15వ తారీఖు దాకా జీతాలు ఇవ్వలేదు. అటువంటి దుస్థితి నుంచి చాలా జాగ్రత్తగా తీసుకుంటూ వస్తూ మొదటి మేము అధికారంలోకి వచ్చిన నెల నుంచి 15 నుంచి 6వ తారీఖు తీసుకొచ్చాం. 6వ తారీఖు నుంచి మార్చికి వచ్చే వరకల్లా ఫస్ట్ తారీఖు నాడు జీతాలు ఇచ్చే ప్రక్రియ తీసుకొచ్చాం. This is a record. దీన్ని ఎవడు మార్చేది కాదు. మార్చి 1 నాడు అందరికీ జీతాలు ఇచ్చాం, ఇంక్లూడింగ్ పెన్షనర్స్తో సహా. అట్లాగే ఏప్రిల్కి వచ్చేవరకు ఏప్రిల్ 1 నాడు హాలిడే కాబట్టి సెకండ్ నాడు జీతాలు ఇచ్చాం. భవిష్యత్తులో కూడా మొదటి రోజే, మొదటి తారీఖు నాడే ప్రతి నెల జీతాలు ఇచ్చే కార్యక్రమాన్ని మేము ముందు నడుము బిగించి ముందుకు పోతాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పేదవాళ్ళు కూడా, ఉద్యోగస్తులు కానీ, అవుట్సోర్సింగ్ వాళ్ళు కానీ, అంగన్వాడీ వాళ్ళు కానీ, ఆశా వర్కర్స్ కానీ, మధ్యాహ్నం భోజనం వంట చేసి పెట్టేటువంటి మహిళలు కానీ, ఎవ్వరు కూడా స్వీపర్స్తో సహా ఎవరు జీతాల కోసం బాధపడకుండా ఉండేటట్టుగా టైంకి టంచన్గా ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికాం, చేస్తున్నాం.
భట్టి గారు,
ఇది మేము సాధించిన విజయంగానే నేను భావిస్తూ ఉన్నాను.
భట్టి గారు, డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు, నెరవేర్చలేదు. ఆగస్టు 15న ఇస్తామని.